ఏంది, మన పోరాటం ఏంది? ఎస్, మీరు న్యాయంగా పోరాడుతున్నాం, మీకోసం ఎంత దూరమైనా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. పని విషయంలో కూడా ఒక నిక్కచ్చిగా, ఒక నిజాయితీగా మన గౌరవాన్ని మనం కాపాడుకుంటూ ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు రావు, ఎవరు కూడా మనల్ని ఇలా చేయరు. ఇప్పుడు కొంతమంది రాజులు అంటున్నారు, వాళ్ళ సమస్యలు ఏందో, వాళ్ళ ఇబ్బందులు ఏందో, వాళ్ళ భయాలు ఏందో, వాళ్ళ ప్రలోభాలు ఏందో, వీటన్నిటి కూడా అతీతంగా ఉండవలసిన వాళ్ళు జర్నలిస్టులు. జర్నలిస్టులు అంటే మొట్టమొదటి నుంచి కూడా ఈ కొల్లాపూర్ యువత అభివృద్ధి ప్రగతి ధ్యేయంగా, కొల్లాపూర్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడానికి నా వంతు కర్తవ్యం పనిచేయడానికి వచ్చినప్పటి నుంచి కూడా జర్నలిస్టులు అంటే, విలేకరులు అంటే గౌరవం విషయంలో కానీ, అభిమానం విషయంలో కానీ, గుర్తింపు విషయంలో కానీ మాకు తోచినంతగా మాకు వీలంత వరకు ఇవ్వడానికి కోసం మాత్రమే ప్రయత్నం చేసింది తప్ప ఎక్కడ కూడా విలేకరులను కానీ అగౌరవపరిచింది లేదనే విషయాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. మరి మీరు కొల్లాపూర్ అభివృద్ధి కోసం కూడా, సమాజ అభివృద్ధి కోసం కూడా ఏ విధంగా అయితే బాగుంటుందో ఆలోచించాలి. ఎందుకంటే విలేకరులు అనే వాళ్ళు ఇప్పుడు నాలుగు స్తంభాల్లో ఒక స్తంభం, ఏ స్తంభం కూడా ఒక స్తంభానికి తాళం కాదు, తందాన కాదు. అదేవిధంగా మనం ఎవ్వరం కూడా మనం నిక్కచ్చిగా పనిచేయాల్సినటువంటి ముఖ్యంగా జర్నలిస్టులు, ఎగ్జిక్యూటివ్ కానివ్వండి, జ్యుడిషియల్ కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, అదేవిధంగా జర్నలిస్ట్ కానీ, ఈ నాలుగు స్తంభాలు కూడా నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేసినాడే సమాజం అభివృద్ధికి వస్తుంది. మరి ఈ నాలుగో స్తంభం సంబంధించిన విషయానికి వస్తే ఎవరు కూడా ఎవరికి తాళం పడాల్సిన పని లేదు అనే విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అప్పుడే నిజమైనటువంటి సమాజ సేవ చేయడానికి అవకాశం వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేసినప్పటికీ న్యాయం ఏంది, నిజాయితీ ఏంది, మీరు తాళం ఎవరు కొట్టాలి, తాళం ఎవరు చేయాలంటే న్యాయానికి తాళం కొట్టాలి, జర్నలిజానికి తాళం కొట్టాలి, సమాజ అభివృద్ధి తాళం కొట్టాలి. అదే మన యొక్క బాధ్యత తప్ప ఒక వ్యక్తికో ఒక ఎవరికో తాళం కొట్టాల్సిన పని లేదనే విషయాన్ని ప్రతి జర్నలిస్టు కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది సమాజం దృష్టిలో తప్ప నేను వ్యక్తిగతంగా చెప్పట్లేదు. ఆ విధంగా ముందుకెళ్ళినాడు ఖచ్చితంగా మనకు కావాల్సినవి వస్తాయి. అయినప్పటికీ మీరు చేసే పంత, మీరు తీసుకున్న న్యాయము, మీరు తీసుకున్న బాట ఏదైతుందో చాలా న్యాయం ఉంది కాబట్టి మీరు ఎంతవరకు పోరాడినా 100% తన్ మన్ ధన్ అనే మూడు మార్గాలుగా ఏ విధంగా వీలైతే ఆ విధంగా అన్ని రకాలుగా మీకు సాయం చేయడానికి, సపోర్ట్ చేయడానికి భారతీయ జనతా తరఫున మేము ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం, వ్యక్తిగతంగా కానీ పార్టీ తరఫున కానీ. మరి మీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, అయ్యా విలేకరులు కానీ జర్నలిస్టులు కానీ ఒక సహకారంతో, ప్రజల అభిమానంతో మీరు మోసం చేశారా, కల్లిబొల్లి మాటలు చెప్పారా, అవినీతి చేసి గెలిచారా, పార్టీలు మారి గెలిచారా, అబద్ధాలు చెప్పి గెలిచారా అనేది ఇప్పుడు కాదు. గెలిచారు, ఎమ్మెల్యే అయ్యిండు, మంత్రి అయ్యిండు. 100% ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళడము, కల్లిబొల్లి మాటలు చెప్పడం, అవినీతి చెప్పడం అనే విషయాన్ని మేము ముందే చెప్పాము, ఎలక్షన్ల ముందే.
ఆ ప్రజల కొరకు విలేకరులు ఎంతవరకు తీసుకుపోయినా తెలియదు, కానీ ప్రజలు కూడా నమ్మిండ్రు, నమ్మి గెలిపించారు. గెలిపించినప్పుడు గెలవకంటే ముందు మాటలు ఇచ్చిన గుర్తు రావాలి మనిషికి. పండుకున్నప్పుడు, లేచినప్పుడు, తిరిగినప్పుడు, రోడ్డు మీద పోయినప్పుడు ఎవరికి మాట ఇచ్చినామని. ఇలా గెలవకపోయినా, అబ్బాయిని చూడకపోయినా, ఎప్పుడెప్పుడు ఏ మాట ఇచ్చినాం అబ్బా, ఆ మాట ఎట్లా తీర్చాలి అబ్బా అని తల్లాడుతున్నాం. గెలవకపోయినా కూడా ఇవాళ జాతీయ రహదారి చేస్తామని ఒక మాట ఇచ్చినాం, గెలవలే, కానీ జాతీయ రహదారి కోసం తల్లాడినాం, జాతీయ రహదారి తెచ్చిపెట్టినాం. జాతీయ రహదారి కళ్ళ ముందు కనబడుతుందంటే బీజేపీ సుధాకర్ రావు యొక్క ఆలోచనతో అనే విషయం మీకు అందరూ తెలుసు. అట్లా మనం గెలవకపోయినా ఇచ్చిన మాట కోసం గుర్తు చేసుకున్న పద్ధతి ఇక్కడ నడుస్తుంటే, గెలిచినప్పటికీ మీరు ఇచ్చిన మాట ఎందుకు మర్చిపోతున్న విషయాన్ని ఈ అందరి జర్నలిస్ట్ తరపున నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. కాబట్టి మీకు ఒకటి విన్నపిస్తున్నా కూడా, ఈరోజు అందరి తరపున నాకు బాధ్యత, వీళ్ళ తరపున పోరాడే బాధ్యత నాకు ఇచ్చిండ్రు. వీళ్ళకి సంతకం పెట్టి ఇల్లు ఇచ్చే బాధ్యత నాకు ఇయ్యలే, పోరాడే బాధ్యత నాకు ఇచ్చారు. కాబట్టి ఆ పోరాటం కూడా, ఆ డిమాండ్ కూడా ఇది న్యాయమైంది 100%. మీరు అన్ని పక్కన పెట్టండి. మీరు ఎమ్మెల్యే, మీరు మంత్రి, అన్ని కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పటికీ ఇక్కడ జర్నలిస్టులకు ఇల్లు లేకపోవడం మీరు ఆలోచించాల్సింది, మీరు చింతించాల్సింది, మీరు ఒక్కసారి దాన్ని దృష్టి పెట్టాల్సిన అంశానిగా మీరు ఆలోచించాలని చెప్పేసి విలేకరుల తరపున నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని విన్నవిస్తున్నా. కాబట్టి అయ్యా మంత్రి గారు, దయచేసి అన్ని పక్కన పెట్టి ఏ విధంగా వీలైతే వాళ్ళకు అతి త్వరలో మీరు అన్ని బేసిజాలు పక్కన పెట్టి వీళ్ళందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ ఇచ్చిన న్యాయమైన డిమాండ్ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా భారతీయ జనతా పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, వీళ్ళందరి తరపున నేను మనవి చేస్తున్నా. కాబట్టి మీరు ఇట్లా ఒకవేళ దీన్ని ఏదో విధంగా తీసుకుంటే మాత్రము ఖచ్చితంగా వీళ్ళు ఇలా మొదలైనటువంటి ఉద్యమం ఆగదు, ఇది సాధించే వరకు పోతుంది, పోవాలని కూడా మీకు మనో ధైర్యాన్ని ఇస్తున్నా. మీరందరూ కూడా ఇదే పద్ధతి కోసం మీరు అయ్యే వరకు, సాధించే వరకు మీ యొక్క పంతాను, మీ యొక్క ఉద్యమాన్ని వదలకుండా ఉండాలని, అందరూ కూడా కలిసి రావాలని, మీరు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, ఈ ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. ఇదే విధంగా శాంతియుతంగా చేసే పని ఉంటుంది, అన్ని ఇబ్బందులు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. అన్ని సమస్యలను కూడా మీరు ఎదుర్కొని మొక్కవోని ధైర్యంతో ప్రత్యక్ష కార్యాచరణ కూడా మీరు సిద్ధమైతే 100కు 100% అన్ని రకాలుగా మీకు మద్దతు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మీకు అన్ని విధాలుగా మా వంతు కర్తవ్యాన్ని, మా వంతు బాధ్యతను జర్నలిస్టుల విషయంలో మా వంతు మాకున్న అభిప్రాయము, మాకున్న గౌరవాన్ని మేము తెలియజేస్తూ మీకు పూర్తి మద్దతు ఉంటుందని చెప్పేసి, మీకు సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి సవినయంగా మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.